హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో kobbari mithai ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ స్వీట్ అయితే కనుక నైంటీస్ కిడ్స్కి బాగా తెలుస్తుంది. ఎందుకంటే అప్పట్లో మదర్స్ పిల్లలు ఏమైనా అడిగితే ఫాస్ట్గా అయిపోతుందని చెప్పి ఇదే చేసి పెట్టేవారు అనమాట. మీలో ఎంతమంది గుర్తుందనేది కామెంట్ చేయండి. మరి ఎలా చేయాలో చూసే ముందుగా వీడియోకి లైక్ చేసేయండి. సో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇందులో వన్ కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకోవాలి. అవి కూడా నేను చూపిస్తున్న విధంగా సన్నగా కట్ చేసుకుంటే కనుక చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈ ప్యాన్లో కొబ్బరికాయ ముక్కలు వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ ముక్కల్ని కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. అంటే కొబ్బరిలో ఉండే తేమ అంతా కూడా పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. సో ఇక్కడ చూసారా, కొబ్బరికాయలో ఉండే తడి అంటే తేమ అంతా కూడా ఆరిపోయి కొంచెం డ్రైగా వేగిన తర్వాత ఇందులోనే మనం ఏ కప్పుతో అయితే కొబ్బరికాయ ముక్కలు తీసుకున్నామో అదే కప్పుతో వన్ కప్పు షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే షుగర్తో చేసుకోవచ్చు, లేదంటే బెల్లం కూడా వేసుకోవచ్చు అనమాట. అలా కూడా చాలా బాగుంటుంది. షుగర్ వేసిన తర్వాత అదే కప్పుతో ఒక హాఫ్ కప్ వరకు వాటర్ కూడా వేసుకోవాలండి. ఇవి ఎందుకంటే పాకం రావడం కోసం కొద్దిగా యాడ్ చేసుకున్నాము. మరీ ఎక్కువగా వేసుకుంటే కనుక పాకం రావడం లేట్ అవుతుంది. అందుకోసం తక్కువగా వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి విధంగా కలుపుకుంటూ ఉంటే షుగర్ అంతా కూడా బాగా మెల్ట్ అయిపోతుందండి. షుగర్ అంతా కూడా విధంగా బాగా కరిగిన తర్వాత మనకి నురగల్లా వస్తూ మరగడం స్టార్ట్ అవుతుందండి. అంటే మనకి పాకం రావడం రెడీ అవుతుందన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈలోగా ఒక ప్లేట్ తీసుకుని దానికి గీ అప్లై చేసి ఉంచుకోవాలి. నేను ఇక్కడ రెండు ప్లేట్స్లో వేసుకుంటున్నాను కాబట్టి రెండు తీసుకున్నాను. తర్వాత ఇది కొంచెం దగ్గర పడుతుంది కదండి, అప్పుడు ఇందులో ఒక వన్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలుపుకొని అది ఇంకాస్త బాగా దగ్గరకు అవుతుంది, మనకు తెలిసిపోతూ ఉంటుందన్నమాట. అప్పుడు ఒక బౌల్తో వాటర్ తీసుకుని కొద్దిగా పాకం వేసి చెక్ చేసుకోవాలండి. మనం వేళ్ళతో దగ్గరకు తీసుకుంటే కనుక అది వాటర్లో కలిసిపోకుండా ఈ విధంగా బాల్ లాగా వచ్చేయాలి అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా వస్తే కనుక కరెక్ట్గా పాకం వచ్చేసినట్టే. అప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా గీ రాసి ఉంచుకున్న ప్లేట్స్లోకి వెంటనే వేసేసుకోవాలి, లేదంటే మళ్ళీ వెంటనే గట్టిపడిపోతుంది అనమాట. నేను ఇక్కడ రెండు ప్లేట్స్లో వేసుకున్నాను కదా, మీరు కావాలంటే మొత్తం ఒకే ప్లేట్లో వేసుకోవచ్చు, లేదంటే పిల్లలకి నచ్చేలాగా చిన్న చిన్న ప్లేట్స్లో కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసుకుని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు అలా వదిలేస్తే అది గట్టి పడిపోతుందండి. చూసారు కదా, ఇలా గట్టిగా అయిన తర్వాత దీన్ని స్పూన్తో కానీ లేదంటే నైఫ్తో కానీ మనం తీసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఒకవేళ రాకపోతే కనుక ఒక ఫైవ్ సెకండ్స్ పాటు మనం స్టవ్ పై ఉంచుకుని తీసుకున్నా కూడా ఈజీగా వచ్చేస్తుంది. లేదంటే చిన్న చిన్న ప్లేట్స్లో వేసుకుంటే కనుక డైరెక్ట్గా అలానే తినేయచ్చు అనమాట, మళ్ళీ పీసెస్ లాగా చేసుకోకుండా. సో చూసారు కదా మరి kobbari mithai ఎలా చేయాలనేది. సో ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. కొబ్బరి పంచదార పాకంలో బాగా ఉడుకుంటుంది కదా, చాలా రుచిగా ఉంటుంది. మరి ఇలా మీరు కూడా ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కూడా లైక్ చేసేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.